తాళ్ళరేవు మండలంలో గ్రామ స్థాయిలో తెలుగుదేశం పార్టీ బలోపేతానికి నూతనంగా ఎన్నికైన గ్రామ కమిటీలు కృషి చేయాలని ముమ్మిడివరం మాజీ ఎమ్మెల్యే చెల్లి వివేకానంద కోరారు. మండలంలో గురువారం నిర్వహించిన ఇంజరం, సుంకరపాలెం గ్రామ కమిటీల ఎన్నికల నిర్వహణ సభలలో ఆయన పరిశీలకులుగా పాల్గొని మాట్లాడారు. గ్రామ పార్టీ కార్యకర్తలంతా ఐకమత్యంతో నాయకత్వాన్ని ఎన్నుకొని ముందుకు సాగాలని సూచించారు. అనంతరం మండల నాయకులు టేకుమూడి లక్ష్మణరావు, దూలిపూడి వెంకటరమణ, నడింపెల్లి వినోద్, మోపూరి వెంకటేశ్వరరావు పర్యవేక్షణలో ఎన్నికలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంజరం గ్రామ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులుగా కాట్రు వీరేశ్వరరావు, రేలంగి శ్రీకాంత్, ఉపాధ్యక్షులుగా శీలం అర్జునకుమార్ ఎన్నికయ్యారు. ఉపాధ్యక్షులుగా శీలం అర్జునకుమార్ ఎన్నికయ్యారు. సుంకరపాలెం గ్రామ కమిటీ అధ్యక్షునిగా నాగాబత్తల బాలకృష్ణ, ప్రధాన కార్యదర్శిగా కుడిపూడి సుబ్రహ్మణ్యం, ఉపాధ్యక్షుడిగా వంగ వీరబాబు, కోశాధికారిగా మాగాపు రామకృష్ణలు ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమాలలో వేగస్న భాస్కరరాజు, ఉంగరాల వెంకటేశ్వరరావు, మోపూరి రెడ్డినాయుడు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ గ్రామానికి వచ్చేసిన మరి మన యొక్క నాయుడు గారు నాయుడు గారికి, మోపూరు నాయుడు గారికి, అలాగే హనుమంతరావు గారు, అలాగే సూరిబాబు గారు, క్లస్టర్ ఇన్ఛార్జ్ వెంకటేశ్వరరావు గారు, మోపూరు వెంకటేశ్వరరావు గారికి, వీళ్ళందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. చాలా సంతోషం. ఎందుచేతనంటే చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అనే పథకం పెట్టి అన్ని ఆరు పథకాలు కూడా బ్రహ్మాండంగా అమలు చేస్తున్నారు. ఏంటంటే అన్నదానం, అన్న క్యాంటీన్లు ఓపెన్ చేసి ఎప్పుడు ఉన్నటువంటి అన్న క్యాంటీన్లు కూడా ఓపెన్ చేయడం జరిగింది. అలాగే సంవత్సరానికి మూడు సెలవులు కూడా ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా పెన్షన్ కూడా నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే ఈ తల్లికి వందనం కార్యక్రమం ఆయా పెన్షన్ కూడా వేయడం జరిగింది. మరి ఆగస్టు పదిహేను కూడా మరి ఆర్టీసీ బస్సు కూడా ఇస్తున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమం జరుగుతుండడం కోసం చంద్రబాబు నాయుడు నిరంతరం కష్టపడుతున్నారు. అలాగే ప్రతి గ్రామంలో కూడా ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు కూడా ఇప్పుడు ఈ యొక్క సందర్భంలో చూసుకుంటే బ్రహ్మాండంగా ఈ సంవత్సరం కూడా అన్ని గ్రామాల్లో కూడా ఇంచుమించుగా యాభై కోట్ల రూపాయలతో ఎమ్మెల్యే కూడా అభివృద్ధి చేయడం జరిగింది. ఎంపీ గారు కూడా బ్రహ్మాండంగా ఆయన కూడా అందుబాటులో ఉండి అన్ని కార్యక్రమాలు కూడా జరుగుతుంది. తెలుగుదేశం అంటేనే అభివృద్ధి, తెలుగుదేశం అంటేనే సంక్షేమం.
తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీ అధ్యక్ష పదవి మన చెల్లి వివేకానంద గారు ఇవాళ ఉన్నారు. ఆయనకంతా నిర్వహించి ఎలక్షన్ కండక్ట్ చేసి ఉన్నారు. ఈ ఎలక్షన్ విషయంలో ఏ ఎలక్షన్లో ఈ ఎలక్షన్లో పోటీ లేకుండా మన గ్రామంలో ఏకగ్రీవంగా అన్ని పదవుల్ని కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. కులాల వారీగా కూడా అందరికీ పదవులు ఇవ్వడం జరిగింది.
ఈ ఈ గ్రామ కమిటీ అధ్యక్ష పదవి చదువుకున్నవాడు, యువకుడు, ఉత్సాహవంతుడు, ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీకి కట్టుబడి అన్ని పనులు అందరికీ సమన్ సమన్యాయం చేయగల వ్యక్తిని అందరూ గమనించి ఇతన్ని ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఈ కమిటీ సభ్యులందరినీ కూడా మంచివాళ్ళు, మంచి క్యారెక్టర్ ఉన్నటువంటి వాళ్ళు, బుద్ధిమంతులు అని మన మా గ్రామం వారు అందరూ ఆలోచించి అతను కూడా ఈ కమిటీ వారు అందరినీ ఈ కమిటీ వారిని ఎన్నుకో.
కష్టపడి పనిచేస్తారు కాబట్టి కార్యకర్తలు ఆందోళన స్థానాన్ని ఇచ్చి ఏదైనా ఏకగ్రీవంగానే ఎన్నికలు జరుగుతున్నాయి తప్ప మాకు ఎక్కడ పోటీతత్వం కూడా లేదు. బ్రహ్మాండంగా కూడా ఎన్నికయ్యి పార్టీకి కూడా నిరంతరం కష్టపడతారు. వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ నేను తెలియజేసుకుంటున్నాను.